వీక్షకులకు నమస్కారం. ఈరోజు మనం కాకరకాయ కారంపొడి అనగా మనము ప్రతిరోజు తీసుకునే ఆహారంలో షడ్రుచులు అనగా తీపి, పులుపు, కారం, చేదు ఇలా 7 రుచులు ఉండాలి. కానీ మనం చాలామంది రైస్ మాత్రమే, రైస్లో తీపి ఉంటుంది, అంటే గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది, అందువల్ల త్వరగా షుగర్ వస్తుంది. కానీ అప్పుడప్పుడు ఈ విధంగా చేదును కూడా ఆస్వాదించాలి. అనగా మరి కొంతమంది తినలేరు కాబట్టి ఈ విధంగా కాకరకాయ కారం పొడి చేసుకుని తినవచ్చు. ఈ విధంగా కాకరకాయ ముక్కలు కట్ చేసుకుని వాటిని నూనెలో వేంపుకొని, కొద్ది నూనె పోసి వేంపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. పల్లి, మినప్పప్పు, శనగపప్పు కొద్ది కొద్దిగా తీసుకొని వాటిని కూడా మనకు ఎంత కావాలో అంత వాటిని వేసుకొని బాగా వేంపుకొని ఆ కాకరకాయలు వేంపుకున్న కాకరకాయలు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి, ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ పల్లీలు, శనగపప్పు, మినప్పప్పును కూడా ఒక వేంపుకొని, కరివేపాకు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, మేలు చేస్తుంది. ఈ కరివేపాకు కూడా వేంపుకొని అదే నూనెలో, అంటే పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేయించుతున్నాం కదా, వాటిలోనే ఇది కూడా వేసి వేయించుకోవాలి. వేంపుకున్న తర్వాత ఈ యొక్క మిశ్రమాన్ని కూడా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం కాకరకాయలు మిక్సీ పట్టుకోవాలి. అంటే కాసేపు చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాత ఈ మిశ్రమము ఆ విధంగా చల్లారిపోయిన మిశ్రమాన్ని ఆ విధంగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ పల్లీలు, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు నూనెలో వేంపుకున్నాం కదా, కరివేపాకు వేంపుకున్నాం కదా, ఇది కూడా దీనికి తగ్గట్టుగా కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా కొద్దిగా దాంట్లో పచ్చివాసన పోయేట్టుగా కొద్దిగా నూనె వేసి కొంచెమే, చాలా తక్కువ వేయించుకోవాలి. వేయించుకున్న ఆ మిశ్రమాన్ని కూడా ఈ కరివేపాకు, పల్లీలు, మరి శనగపప్పు, మినపప్పు మిశ్రమంలో వేసి అదే మిశ్రమంలో కొద్దిగా జీలకర్ర, తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకొని ఇక్కడ చిన్నుల్లిపాయలు అనగా వెల్లుల్లిపాయలు మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఆ విధంగా వేసుకొని అది కూడా మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని ఆ కాకరకాయ పొడికును ఈ మనం తయారు చేసిన పప్పుల పొడి, కారం పొడితో మిశ్రమాన్ని బాగా కలిపి మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనము ఒక ఆ విధంగా చూపెట్టబడ్డ విధంగా రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని ఈ విధంగా అన్నిటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని మనము రోజు కొంచెం ఆహారం, మనం ఏ ఆహారం తీసుకుంటే ఆ ఆహారంలో ఇది తప్పనిసరిగా కొంచెం స్వీకరిస్తే మన శరీరంలో ఉన్న షుగరు, గ్లూకోజ్ లెవెల్ తగ్గి మరి ఆరోగ్యంగా ఉంటారు. అందరూ ఆస్వాదించండి.